అమ్మారేఖ,
అయ్యో అన్నయ్య,
ఎవరమ్మా ఇతను?
అన్నయ్య ఇటు రా అన్నయ్య. ఆయన మంచి సంస సంఘ సంస్కర్త.
Very good Rekha, very good. Hello, I am Nagu.
Hello, I'm Sardar. మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది.
ఎక్కడ చూశారు?
అదే అదే గుర్తు రావటం లేదు.
మిస్టర్ సర్దార్, ఇంతకీ మీరు ఏం చేస్తూ ఉంటారు?
సరే అన్నయ్య, మీ ఇద్దరు మాట్లాడుతూ ఉండండి, ఈలోగా నేను వంట రెడీ చేస్తాను.
సమాజాన్ని దోచుకునే రాబందులను ఏరిపారేస్తూ ఉంటాను. ఇంతకీ మీరేం చేస్తుంటారు?
బిజినెస్. రామన్నగూడెంలో కెమికల్ ఫ్యాక్టరీని మేనేజ్ చేస్తూ ఉంటాను.
వాట్, రామన్నగూడెమా? ఆ గూడాన్ని విడిచిపెట్టి నేను పదిహేను సంవత్సరాలు అవుతుంది. నాకు తెలిసి అక్కడ అలాంటి అలాంటి ఫ్యాక్టరీ ఏమీ లేదు.
గత పదిహేను సంవత్సరాల క్రితం అక్కడ ఫ్యాక్టరీ మేమే నిర్మించాం, వ్యాపారం ప్రారంభిస్తున్నాం.
అంటే పదిహేను సంవత్సరాల క్రితం రామన్నగూడెం సర్వనాశనం అవడానికి కారణం నువ్వు ఒకరన్నమాట.
ఏం మాట్లాడుతున్నావు?
నిజం మాట్లాడుతున్నాను. రామన్నగూడెం సొంతం చేసుకోవాలని ఆకలి మంటలతో అలమటించిపోతున్న బడుగు జీవులను నిర్దాక్షిణ్యంగా చంపిన ఆనాటి నాగువే ఈనాటి నాగు. చెప్పు, నిజం చెప్పు, చెప్పు.
ఏం మాట్లాడుతున్నావు? నా గత చరిత్ర నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
తెలుసుకోవాల్సిన అవసరం నాకు ఉంది.
మిస్టర్ సర్దార్, ఇంతకీ మీ ఆవేశం వెనకున్న ఆ గూఢార్థం నాకు అర్థం కావడం లేదు. ఇంతకీ నీకు ఆ గూడానికి ఉన్న సంబంధం ఏమిటి?
ఆ గూడెంలో పసిబిడ్డగా ఉంటూ మీరు చేస్తున్న కృత్యాలను కల్లారా చూసి ఏమీ చేయలేక నిస్సహాయ స్థితిలో ఉన్న నేను ఆ గూడాన్ని విడిచిపెట్టి వెళ్తూ నా వయసుతో పాటు నా పగ ప్రతీకారాలు కూడా పెరిగాయి. సమాజానికి ఆయుధాన్ని, ఉద్యమానికి ఊపున్నాయి. తప్పు చేసే నా కొడుకుల తుప్పు రేపడమే ఆయుధంగా చేపట్టిన సర్దారయ్యాను.
అంటే అంటే నీవు
ఆ గుర్తుంది కదూ, గుర్తుంది కదూ, ముసలివాడని చూడకుండా నిర్దాక్షిణ్యంగా చంపిన రామయ్య రూపం గుర్తుంది కదూ. విధవరాలను చూడకుండా నా తల్లిని చెరిపిన గౌరమ్మ రూపం. ఆ మీరు ఆ రోజు జాలితో విడిచిపెట్టిన ఆ పసిబిడ్డే నేడు ఈనాటి సర్దార్. మిమ్మల్ని మిమ్మల్ని అంతం చేయడానికే వచ్చాను రా. అగో పారిపోవాలని ప్రయత్నం చేస్తే నీ శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేస్తాను. చెప్పు, ఆ భగవాన్ గారు ఎక్కడ? చెప్పు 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 చెప్పు.
చెప్తాను చెప్తాను. నన్ను చంపి నా చెల్లిని ఒంటరిదాన్ని చెయ్యి, మానవత్వంతో ఆలోచించు.
మానవత్వం మా గూడానికి పెద్దగా ఉన్న ప్రదీప్ గారిని చంపినప్పుడు ఏమైందిరా మానవత్వం? మానవత్వాన్ని మర్చిపోయి మానవ మృగాల్లాగా ప్రవర్తిస్తున్న మిమ్మల్ని అంతం చేయడానికి ఆయుధాన్ని చేపట్టాను రా. చెప్పు, ఆ భగవాన్ గారు ఎక్కడ?
చెప్తాను చెప్తాను.
చెప్పు చెప్పు.
ఈ నగరంలో రుద్ర- రుద్ర భగవాన్గా చలామణి అవుతున్న ఆనాటి ఆ రుద్ర భగవానుడే. నిజం చెప్పానుగా, నన్ను వదిలే, నన్ను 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 వద్దు,
భయపడుతున్నావు కదూ, భయపడుతున్నావు కదూ, భయపడుతున్నావు కదూ. నీ భయాన్ని, నీ భయాన్ని చూడాలనేరా నేను ఇన్ని సంవత్సరాల నుండి వెయిట్ చేస్తున్నాను, ఇన్ని సంవత్సరాల నుండి వెయిట్ చేస్తున్నాను. ఏయ్, మా రామాను కూడా సర్వనాశనం చేసినప్పుడు ఏమైందిరా భయం?
వద్దు, నన్ను చంపొద్దు, వద్దు, వద్దు, నన్ను చంపొద్దు.
ఈ రోజు నువ్వు చావాలి, నువ్వు చావాలి, నువ్వు చావాలి, నువ్వు చావాలి, నువ్వు చావాలి. సర్దార్, రామరాజ్య శంకుస్థాపన ఈడి చావుతో ఆరంభం. చావురా.
చెల్లమ్మా,
అన్నయ్య, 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 ఏమైందన్నయ్య?
చెల్లమ్మా, నన్ను క్షమించమ్మా, నన్ను క్ష-
అన్నయ్య,
నేను చేసిన పాపమే
అన్నయ్య,
శాపమే చావు రూపంలో వస్తుందని ఊహించుకోలేకపోయానమ్మా, ఊహించు
అన్నయ్య, వద్దన్నయ్య, నువ్వు చనిపోవడానికి వీలు.
నన్ను క్షమించమ్మా చెల్లమ్మా, చెల్ల.
అన్నయ్య, అన్నయ్య, అన్నయ్య.